అపోస్తలుడైనటువంటి పౌలు గారు దేవుని ప్రేమలో ఉన్నటువంటి లక్షణాల గురించి ఆయన మాట్లాడుతూ, ప్రేమ ఉప్పొంగదు. తన గురించి తాను గొప్పగా చెప్పుకోవడానికి కానీ, తనకున్న దాన్ని బట్టి ఎక్కువగా అతిశయించడానికి కానీ ఏమాత్రము కూడా ప్రయత్నించదు. ఈ రోజున ఐదవ విషయాన్ని మనం నేర్చుకోవడానికి ప్రయత్నించేద్దాం. యేసుక్రీస్తు నామంలో వాక్యం వింటున్న మీ అందరికీ కూడా లివింగ్ గాడ్ మినిస్ట్రీ నుండి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ఆయన ప్రేమలో ఉన్నటువంటి స్వభావ లక్షణాలు ఏమైతే ఉన్నాయో, ఆయన ప్రేమ యొక్క తత్వం ఏమై ఉన్నదో అన్న దాని గురించి అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయం 4వ వచనము నుండి వ్రాయబడినటువంటి లేఖనాలను ఆధారం చేసుకుని మనం నేర్చుకుంటున్నాం. ప్రేమ ఉప్పొంగదు. నిజమైన ప్రేమ ఇతరుల పొగడ్తలను కోరుకోదు, తనకున్న దాన్ని బట్టి అతిశయించదు. కొరింథీ సంఘస్థులు వాళ్ళకున్నటువంటి దేవుడిచ్చిన తలాంతులను బట్టి, దేవుడు వారికి ఇచ్చినటువంటి ఆత్మీయ వరాలను బట్టి ఉప్పొంగుతూ ఉన్నారు. మాకు పలానా వరం ఉంది, పలానా స్వస్థత వరం ఉంది, పలానా వివేచన వరం ఉంది, పలానా భాషలు మాట్లాడే వరం ఉంది, భాషలకు అర్థం చెప్పగలిగిన వరం ఉంది, స్వస్థత వరం ఉంది అనే రకరకాల వరాలను బట్టి వాళ్ళు ఉప్పొంగుతున్నారు, అతిశయిస్తూ ఉన్నారు. అపోస్తలుడైనటువంటి పౌలు గారు దేవుని ప్రేమలో ఉన్నటువంటి లక్షణాల గురించి ఆయన మాట్లాడుతూ, ప్రేమ ఉప్పొంగదు. తన గురించి తాను గొప్పగా చెప్పుకోవడానికి కానీ, తనకున్న దాన్ని బట్టి ఎక్కువగా అతిశయించడానికి కానీ ఏమాత్రము కూడా ప్రయత్నించదు. పరలోకమున్నటువంటి దేవాతి దేవుడు, సర్వలోకాన్ని సృష్టించిన దేవుడై ఉండి కూడా మానవుడిగా తన్ను తాను తగ్గించుకుని పరలోకపు మహిమను విడిచాడాయన, పరలోకపు ఆధిక్యతను విడిచాడాయన, తండ్రితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనకుండగా ఆయన తన్ను తాను తగ్గించుకుని విధేయత చూపించుకుని భూమి మీదకు వచ్చినప్పుడు ఆయన ఎంతగా తగ్గించుకున్నాడు? ఆయన పుట్టుకలో తగ్గింపు ఉంది, సిలువలో ఆయన ప్రాణం పెట్టినప్పుడు ఆయన ఎంతగా తగ్గించుకున్నాడో మనందరికీ తెలుసు. యేసుక్రీస్తు ప్రభు ఎంతగా తగ్గించుకున్నాడో అంతగా మనం కూడా తగ్గింపు కలిగి ఉండాలి. ప్రేమ ఉప్పొంగదు. చూడండి, బాప్తిసమిచ్చి యోహాను యేసుక్రీస్తు ప్రభు కంటే ముందుగా వచ్చాడు కదండి. మనం మత్తయి సువార్తలో చదువుకుంటాం. భూమి మీదకి వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువు ఆయన గురించి మాట్లాడుతూ, స్త్రీలు కనిన వారిలో బాప్తిసమిచ్చి యోహాను కంటే గొప్పవాడు ఇంకా పుట్టలేదని చెప్పని మాట్లాడుతుంటుంటే, ఆయన గురించి చెప్పబడుతూ ఉంటుంటే బాప్తిసమిచ్చి యోహాను ఏమన్నాడండి? ఆయన చెప్పులు వారు విప్పుటకైనను నేను పాత్రుడను కాను, యోగ్యుడను కాను. ఎంతగా తగ్గించుకున్నాడు చెప్పండి. ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది అని చెప్పని యేసయ్యను హెచ్చించాడు ఆయన. నేను ఆయన కంటే ముందుగా వచ్చిన వాడనని చెప్పని, నేను గొప్పవాడనని చెప్పని ఆయన ఎప్పుడూ మాట్లాడుకోలేదు. ఉప్పొంగేవారు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోనండి, ఆ సమయంలో ఒకవేళ పరిస్థితులను బట్టి, వారికి ఉన్న స్థితిని బట్టి ఉప్పొంగొచ్చేమో, కానీ వారు తగ్గవలసి ఉన్నది. దేవుని కంటే ఎక్కువగా హెచ్చించుకోవడానికి ఏమాత్రము తగదు సుమా. దేవుడు మాత్రమే హెచ్చింపబడాలి, దేవుడు మాత్రమే ఉన్నతమైన స్థానంలో ఉండాలి. కాబట్టి వాక్యం ఏమి సెలవిస్తుందంటే, దేవుని ప్రేమను ఎరిగినటువంటి మనము, దేవుడు ప్రేమస్వరూపి అని తెలుసుకున్నటువంటి మనము, ఆయనను వెంబడించే వారమైన ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఆ ప్రేమలో ఉన్నటువంటి గుణలక్షణము, ప్రేమ ఎలాగైతే ఉప్పొంగదో అలాగే ఉప్పొంగనటువంటి పరిస్థితిని, తగ్గింపు కలిగినటువంటి విధానాన్ని కలిగి ఉండాలని దేవుని వాక్యం స్పష్టంగా చెబుతుంది. నిజమైనటువంటి ప్రేమ ఉప్పొంగదు, హెచ్చించుకోదు, అతిశయించదు, తన గురించి తాను గొప్పలు ఎన్నడూ కూడా చెప్పుకోదు. ఒకనొక సందర్భంలో విలియం కేరీ ఇంగ్లాండ్ దేశాన్ని నుంచి భారతదేశానికి వచ్చి బెంగాలీ నేర్చుకుని బెంగాలీలో డిక్షనరీ రాశాడు. ఆయన 34 భాషల్లో బైబిల్ను తర్జుమా చేసినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. ఏమండి, భారతదేశంలో సతీ సహగమనం అనేది రూపుమాపినవాడు విలియం కేరీ. బ్యాంక్ సిస్టాన్ని ప్రవేశపెట్టింది విలియం కేరీ. ఏమండి, ఈ రోజున మన ఆడపిల్లలు స్కూల్కి కాలేజెస్కి వెళ్ళి చదువుకుంటున్నారని అంటే కారణం విలియం కేరీ. ఇవన్నీ ఎన్నో గొప్ప గొప్ప పనులు చేసినటువంటి విలియం కేరీ ఆయన గురించి ఒకనొక సందర్భంలో ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఒక ఆయన ఆయనను తక్కువ చేసి మాట్లాడుతున్నాడు. ఇంగ్లాండ్ దేశంలో చెప్పులు తయారు చేసుకుంటూ ఉండేవాడు ఈ విలియం కేరీ భారతదేశానికి రాకముందని చెప్పని ఆయనను తక్కువ చేసి కించపరుస్తూ మాట్లాడుతున్నప్పుడు విలియం కేరీ తన తర్వాత లేచి మాట్లాడుతుంటాడు, సారీ సార్, నేను ఇంగ్లాండ్ దేశంలో చెప్పులు తయారు చేసేంత పరిస్థితి నాకు లేదు, నేను పాత చెప్పులు రిపేర్ చేసేవాడిని, చెప్పులు చిరిగిపోతే వాటిని మరలా కుట్టేటువంటి ఉద్యోగాన్ని పనిని చేసేవాడు నేను అని చెప్పని తను మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఒక వ్యక్తి తనను కించపరుస్తుంటే, తగ్గిస్తూ ఉంటుంటే తను ఎంతగా తగ్గించుకుని మాట్లాడుతున్నాడో, తగ్గించుకుని విధేయత కలిగి ఉన్నాడు కాబట్టి భారతదేశానికి వచ్చి ఇప్పటికీ కూడా విలియం కేరీ గురించి మనం మాట్లాడుతున్నాం. భారతదేశంలో ఈ రోజున వెలుగు ప్రసరించబడింది అని అంటే విలియం కేరీ ద్వారా మాత్రమే. కాబట్టి మనమందరము కూడా దేవుడు ప్రేమస్వరూపి అని చెప్పుకుంటున్న మనము తగ్గింపు కలిగి ఉండవలసిన అవసరం ఉంది. గొప్పలు చెప్పుకోవడం కానీ, నిజమైనటువంటి ప్రేమ గొప్పలు చెప్పుకోదు, ఉప్పొంగదు, లేని దాని గురించి గొప్పగా మాట్లాడదు, తగ్గింపు కలిగి ఉంటుంది. అయితే మనలో తగ్గింపు ఉండాలి, మనలో ఆ ఉప్పొంగడం అనేది కనబడకుండా ఉండాలి అని అంటే ఒక ఆయన అంటాడు, మనమందరం కూడా సిలువ దగ్గరకు వచ్చినప్పుడు, సిలువ దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా తమను తాము తగ్గించుకుంటారు. ఎందుకనంటే సిలువ దగ్గర హెచ్చించుకోవడానికి అవకాశం లేదు. ఎందుకనంటే ఆయనే భూమి మీదకి వచ్చినప్పుడు తగ్గించుకున్నాడు కాబట్టి, ఆయనే భూమి మీద వచ్చినప్పుడు ఎంతగా విధేయత చూపించాడు అన్నది మనకి సిలువలో కనబడతా ఉంది. కాబట్టి మనల్ని మనం తగ్గించుకోవడం, విధేయత చూపించడం నేర్చుకోవాలంటే సిలువ దగ్గరకు వస్తే మనము సిలువను చూసినప్పుడు ఖచ్చితంగా తగ్గింపు నేర్చుకోగలుగుతాం. విధేయత కలిగి ఉండడం అలవాటు చేసుకుందాం. క్రైస్తవ విశ్వాస జీవితం అంటేనే తగ్గింపు కలిగి ఉండడం. దేవుడు తగ్గింపు కలిగిన వారిని తప్పకుండా హెచ్చిస్తాడు. ప్రేమ ఉప్పొంగదు. నిజమైన ప్రేమ తను తాను గొప్పగా చూపించుకోవడానికి ప్రయత్నించదు, హెచ్చించుకోదు. తనను తాను తగ్గింపు కలిగి ఉండడానికే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అలాంటి కృప దేవుడు మనకి ఇవ్వాలని అంటే పరిశుద్ధాత్మ దేవునికి మనల్ని మనము సంపూర్ణంగా అప్పగించుకుని, దేవుని ఆత్మకు మనల్ని మనము సమర్పించుకుని, ఆయన వాక్యానుసారంగా, ఆయన చిత్తానుసారంగా దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారుగా ఉండాలని దేవుని వాక్యాన్ని బట్టి మనం నేర్చుకుంటున్నాం. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, మా గొప్ప దేవ, మీకు స్తోత్రాలు. ప్రభా, నిజమైనటువంటి ప్రేమ ఉప్పొంగదు, హెచ్చించుకోదు, అది అతిశయపడదు అనేటువంటి వాస్తవాలు మీరు మాకు నేర్పిస్తుండగా, ప్రేమ స్వరూపమైనటువంటి మిమ్మును వెంబడిస్తున్న మేమందరం కూడా ఉప్పొంగకుండా మాకున్న స్థితిగతులను బట్టి, మీరు మమ్మలను ఆశీర్వదించిన స్థితిని బట్టి, మీరు మాకు ఇచ్చినటువంటి వరాలను బట్టి, తలాంతులను బట్టి, నేను ఇచ్చినటువంటి ప్రతి విధమైన దీవెనలను బట్టి ప్రభా అతిశయపడకుండగా, ఉప్పొంగకుండగా తండ్రి నేను తగ్గింపు కలిగి మీలో విధేయత కలిగి నడుచుకోవడానికి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి మీ కృపనివ్వండి నాయనా. మీరు మమ్మలను హెచ్చించేంత వరకు, మీరు మమ్మలను ప్రభా ఉన్నతమైన స్థితికి తీసుకువచ్చేంత వరకు నాయనా, మీరు మమ్మలను హెచ్చించిన కొలది కూడా తగ్గింపు కలిగి ఉండడానికి మీ కృపను, సహాయాన్ని మాకందరికీ దయచేయమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్.